హాయ్, అందరికీ నమస్కారం. మా ఇంట్లో ఈరోజు మళ్ళీ స్పెషల్ చారు అవుతుంది. చూస్తున్నారు కదా, చింతకాయలతో నార తీసేసుకోవాలి ముందు. ఒకవేళ కుదరకపోతే దంచుతున్నప్పుడైనా సరే నార అడ్డొస్తుంది కదా, అప్పుడు తీసేసుకోవాలి. చారు అంటేనే చింతపండుతో చేస్తాము, కానీ ఈరోజు ఫ్రెష్ చింతకాయ, పచ్చి చింతకాయ దొరికింది కాబట్టి ఈ చింతకాయలతో చారు. మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అన్న సామెత గుర్తుందా మీకు? దాని ఉద్దేశం జపం చేస్తూ ఉంటే చింతకాయలు రాలవు కదా, ప్రయత్నం చేస్తేనే రాలుతాయి అని కదా ఉద్దేశం. కానీ మనమందరం ఎలా అర్థం చేసుకుంటాం, ఏ రాయి విసిరితేనో పడతాయి అని అర్థం చేసుకుంటాం. రాయి కాకుండా గెలతో కూడా తెంపొచ్చు. మీకు విషయం చెప్పనా, ఈ సామెత మీకు చెప్తున్నంత వరకు నా బుర్రలో కూడా మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అంటే దెబ్బలకే రాలుతాయి అన్న ఉద్దేశం అన్నట్టుగా అనిపిస్తూ ఉండేది నా మనసులో. కానీ అలా ఆలోచించడం తప్పేమో అని అనిపించింది ఇప్పుడు మీతో మాట్లాడుతూ ఉంటే. ఇందులో గింజ లేతగా ఉంటుంది కాబట్టి నలిగినా పర్వాలేదు, నలగకపోయినా పర్వాలేదు. అయితే పచ్చిమిర్చి కూడా చింతకాయలతో పాటే వేసుకొని కాస్త గల్లుప్పు వేసి దంచుకుంటే సరిపోతుంది. మేము ముందు మర్చిపోయాం కాబట్టి తర్వాత పచ్చిమిర్చికి కూడా వేసుకొని దంచుకున్నాము. అలాగే చిన్న అల్లం ముక్క, కుదిరితే జీలకర్ర కూడా వేసి దంచుకుంటే బాగుంటుంది. ఇలా మీకు చెప్తున్నప్పుడే నాకు ఒక్కొక్కటి గుర్తుకొస్తుంది, అరే కొత్తిమీర కూడా వేసి ఉంటే ఇంకా సూపర్గా అదిరిపోయేది కదా టేస్ట్, అలా గుర్తుకొస్తున్నాయి ఒక్కొక్కటి. నూనె వేసి పోపు పెట్టుకున్న తర్వాత ఇలా దంచిన చింతకాయ వేసి దీన్ని కాసేపు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. అక్కడక్కడ చింతగింజల్లా కనబడుతున్నాయి కదా, చింతకాయ పచ్చడి పెట్టినప్పుడు దాన్ని దంచేటప్పుడు మధ్య మధ్యలో దాని గింజలు తీసుకొని తింటే దాని రుచి అద్భుతంగా ఉంటుంది కదా, అవన్నీ గుర్తుకొస్తున్నాయి నాకు ఇప్పుడు. కారణాలు ఏమైనా చేతిలో కాస్త ఉప్పు పెట్టుకొని చింతకాయ, పచ్చి చింతకాయ అలా పెట్టుకుంటూ తినడం కూడా గుర్తుకుంది. కానీ ఇప్పుడు మాత్రం తినే ప్రసక్తే లేదు. ఇప్పుడు అలా తినలేను అని చెప్తున్నాను అంతే. ఎవరికైనా కుదిరి తినగలిగితే ఆహా. కావలసినన్ని నీళ్లు పోసి మరగనిచ్చి ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే దంచేటప్పుడే మనం ఉప్పు వేసాం కాబట్టి. ఇప్పుడు ఇంకా